Baahubali hit, blockbuster hit.
వదిలే సూర్యుడు అని అన్నాడు.
We can ఆ క్రియేట్ రాజమౌళి గారి టేకింగ్ కావచ్చు, డైలాగ్ కావచ్చు అనేది ఇంపాక్ట్ చేసి సెకండ్ పార్ట్ మీద హైప్ తెచ్చి బాహుబలిని క్రాస్ చేసి ఇండియాలోనే the most collection అయ్యే గ్యాప్ ఇచ్చింది ఎందుకు?
అవుతానా? ఏంటంటే చెప్పి ఆయన అయినా మేము ఒకటి sir లైక్ చేస్తాం. ఏంటంటే
డైరెక్టర్ are hero acting అది చేసిండు.
సినిమాకి చాలా
సో అది పార్ట్ 2, అందుకనే అంత బజ్ వచ్చింది.
ఏంటంటే
నెక్స్ట్ ఇది alluarjun కూడా సేమ్ సేమ్ అక్కడ బాహుబలికి ఏం జరిగిందో పార్ట్ 1 కూడా అదే జరిగింది.
అంటే ఆయన మన తెలుగుకు అవార్డు అవార్డు తెచ్చలే.
అంత కంటెంట్ ఉంది కాబట్టి puspa2 ని ప్రమోషన్ వైజ్ కావచ్చు, తన యాక్టింగ్ కావచ్చు, తన డైలాగ్ కావచ్చు.
చిల్లర నా కొడుకు బాగుంది.
ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్ చెప్పుకోవాల్సింది ఏంటంటే చాలా మంది ఎందుకు కనెక్ట్ అవుతుందంటే మెయిన్లీ ఒక కూలీ.
ప్రభాస్ పోలిక కాకపోతే ప్రభాస్ మనకు ఏంటంటే ఎలాగోటంటే ఏంటంటే సూర్యుడు
ఇప్పుడు ప్రతి ఒక్క సిక్స్ ప్యాక్ హీరోలు కుండలని కాదు, మన కింద ఒక సామాన్యుడు ఉంటాడు చూడు, ఒక కూలీ ఉంటాడు చూడు, ఆ క్యారెక్టర్ ని ఒక హాలీవుడ్ కి పరిచయం చేసిండు.
ఇది బాహుబలి సూర్యుడు
దానివల్ల ఇది చాలా మంది కనెక్ట్ అయిపోయారు. నేనుంటే ఇలా ఉంటాను. ఆ క్యారెక్టర్ alluarjun పార్ట్ 1 లో alluarjun లేడు, సెకండ్ 2 లో లేడు. ఆయన యాక్టింగే, ఆయన యాక్టింగ్ గానీ ఆయన క్యారెక్టర్ గానీ వెళ్ళింది కాబట్టి జనాలు అంత ఇంపాక్ట్ చేశారు. నార్త్ లో అంత మంది ఇప్పుడు వరకు నార్త్ లో అసలు వాళ్ళ సినిమాలు చేయని హిస్టరీ 800 ఇప్పుడు ఆల్మోస్ట్ 1000 అక్కడే అవుతుంది ఇంకా లాంగ్ రన్ లో.
లైక్ చేస్తాను.
అంత కలెక్ట్ చేస్తుందంటే ఆ క్యారెక్టర్ ని, ఆ విధానాన్ని, ఆయన బాడీ లాంగ్వేజ్ ని అలా చేయగలిగింది కాబట్టి కదా. ఒకప్పుడు చిరంజీవి గారు ఇట్లా స్టెప్ వేస్తే ఆ స్టెప్ చిరంజీవి గారు అన్నట్టు ఆ మేనరిజం చేయగలిగింది కాబట్టి అంత ఇంపాక్ట్ జనాలు వెళ్ళింది. సో రేపు alluarjun గారి నుంచి ఇంత వస్తుందా అంటే వస్తుంది. ఎందుకు వస్తుంది?
అని ఏం లేదు.
ఇప్పుడు రాజమౌళి ఏ సినిమా తీసినా పై హై ఎక్స్పెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ బ్రాండ్ వచ్చింది. కానీ నెక్స్ట్ alluarjun గారు తీసే డైరెక్టర్ కావచ్చు, ఆ స్టోరీ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, పోస్టర్ కావచ్చు, ఏదైనా గ్లిమ్స్ కావచ్చు, అది వస్తే జనాలను ఇంపాక్ట్ చేసిందంటే ఇంపాక్ట్ చేయొచ్చు,
ఇలా
ఇప్పుడు puspa2 సినిమాకి వస్తుందా మళ్ళీ నేషనల్ అవార్డు వస్తుంది అంటారా?
చేస్తాడు
అదే మాట్లాడదామంటే.
ఖచ్చితంగా ఇచ్చేయాలి భయ్య. మీకు ఎవరన్నా ఖచ్చితంగా ఇప్పుడు ట్రోల్ చేసిరు కానీ 100% మార్కులు పడ్డాయి యాక్టింగ్. ఎవరన్నా నెగిటివ్ చేసిరా?
అవును.
చేయలేరు కదా. అంటే ఇంత అంటే నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఆ alluarjun అనేది యాక్టింగ్ పిచ్చోడు.
అంటే తెలుగులో యాక్టింగ్ అంటేనే ఎన్టీఆర్ అంటారు, యాక్టింగ్ అంటేనే అంటే ఆ రేంజ్ లో చేశారు అలా.
నేను ఆల్రెడీ మొన్న చెప్పిన ఎన్టీఆర్ ప్రతి హీరో ఫ్యాన్స్ మాట్లాడి, ఆల్రెడీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాట్లాడిరు, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మాట్లాడిరు, మన మహేష్ బాబు, రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ అండి. నేను రామ్ చరణ్ కి ఫ్యాన్, కానీ యాక్టింగ్ ఇచ్చి పడేసి ఒక అన్న వాళ్ళ పాప మీద ఒట్టేసి చెప్పిండు. అంటే ఒక బిడ్డ మీద అయితే ఎవరు అట్లా అన్నారు కదా. ఇంత యాక్టింగ్ ఇంపాక్ట్ వచ్చినప్పుడు ఆయన గురించి ఏమో ట్వీట్ చేయాలి. ఇప్పుడు ఇంత ఎమోషన్ అవుతుంది అంటే ఖచ్చితంగా ట్రోల్స్ అని మాట్లాడినావు కాబట్టి మెగాస్టార్ అయినా పవర్ స్టార్ అయినా నేనైనా ఆఖరికి నేనైనా వాళ్ళ స్థాయి మాట్లాడేంత కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో ఉండి ఎన్నో విజయాలు సాధించి ఫ్యాన్స్ ని సాధించి కొందరికి నిదర్శనంగా, కొందరికి ఆదర్శంగా, కొందరికి విమర్శించేలా ఉన్న వాళ్ళు. బట్ నేను ఆ కంటే వాళ్ళ ఆ టాపిక్ చెప్పాను కాబట్టి దాని మీద మాట్లాడుతున్నాను.
ఇంకొకటి సార్, alluarjun గారు చాలా ఓకే.